Hi everyone, welcome to our channel. మేమైతే అరుణాచలం దర్శనం కంప్లీట్ చేసుకున్నాక మాకు అరౌండ్ త్రీ థర్టీకి అలా అయితే Tirupati to Rameswaram express train అయితే ఉందండి. సో మేము త్రీ థర్టీకి అలా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాము. అరుణాచలం నుండే మనకి ట్రైన్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అరౌండ్ సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయిందండి. మా పిల్లలకైతే ట్రైన్లోనే టిఫిన్స్ వస్తే టిఫిన్స్ అయితే తీసుకున్నాము. ఇడ్లీ ఉన్ను అలాగే దోశ కూడా తీసుకున్నామండి. ఇంకా వాళ్ళైతే డిన్నర్కి అయితే ఇవే టిఫిన్స్ తినేసేసైతే మేమైతే పడుకున్నాము. అరౌండ్ మార్నింగ్ వచ్చేసి సిక్స్కి అలా అయితే ట్రైన్ అయితే దిగామండి. మండపం అనేది స్టేషన్ లాస్ట్ అండి. రామేశ్వరం స్టేషన్ లాస్ట్ మనం మండపం అని ఉంటుంది, అక్కడైతే దిగుతాము. అక్కడ వరకే ట్రైన్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉందండి. మళ్ళీ మనం మండపం నుండి మళ్ళీ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అట్లా ఉంటుందండి రామేశ్వరం వెళ్ళడానికి. మేము మార్నింగ్ సిక్స్కి అలా దిగిన తర్వాత మళ్ళీ ఆటో ఫైవ్ థర్టీ అలా అయిందండి. ఫైవ్ థర్టీ అంతే. ఫైవ్ థర్టీకి దిగిన తర్వాత మళ్ళీ మేమైతే ఆటో అయితే మాట్లాడుకొనేసి మనకి ఇక్కడ మన తెలుగు స్టేట్స్లో అయితే హరిత కాకతీయ అట్లా అయితే మనకి ఏవైతే తెలంగాణ గవర్నమెంట్ మనకి ఎట్లా అయితే రూమ్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయో అక్కడ తమిళనాడులో కూడా మనకి ఆలయం అనేది అయితే ఉంటుందండి. అక్కడ ఆలయంలో అయితే మేమైతే రూమ్ బుక్ చేసుకున్నాము, ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నామండి. చూడండి, మేము వెళ్తున్నాము ఇప్పుడు అక్కడికే. ఇది పంబన్ బ్రిడ్జ్ అండి. చీకటి చీకటిగా ఉంది, కవర్ చేసినా కనిపిస్తుందేమో అని ట్రై చేశాను, బట్ ఓన్లీ కనిపించట్లేదండి. ఇక్కడ చూడండి, మేమైతే ఆలయం అనేది అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుందండి. మనకి ఏంటంటే ఇక్కడ మేము నాన్ ఏసీ రూమే తీసుకున్నాము. ఎందుకు అని అంటే ఎక్కువ టైం అయితే మేము రూమ్లో స్పెండ్ చేయం కాబట్టి. ఎలాగూ మేము రామేశ్వరం అని అంటే కంప్లీట్గా అన్నీ తెలుసుకొని అయితే వచ్చామండి. మనం తెలుసో తెలియక ఎన్నో తప్పులు చేస్తుంటాము. రామేశ్వరం మనము కంపల్సరీ సముద్ర స్నానం, ఇరవై రెండు బావుల స్నానాలు చేసినట్లయితే మన పాపకర్మలన్నీ పోయి మనకైతే ముక్తిని ప్రసాదిస్తాడండి. ఇక్కడ మనము రామేశ్వరంలో శివుడిని రామనాథ స్వామి అని అంటారండి. తీసుకున్న అకామిడేషన్ ఆలయం అనేసి చాలా అంటే చాలా బాగుందండి. మనకి ఏంటంటే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేస్తారండి మనకి. మనము తీసుకోవచ్చు. అక్కడ అన్ని టైప్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ అయితే మనకి అవైలబుల్ ఉంటుంది. బఫెట్ ఫిల్ సిస్టంలో మనము ప్రొవైడ్ చేస్తారండి. చూడండి, ఇది చీకటిగా ఉన్నప్పుడైతే తీసాను. మేమైతే మాకు హోటల్ బ్లాక్ అయితే ఇచ్చారండి. మేమైతే అక్కడికి వెళ్తున్నాము. మెయిన్గా రామేశ్వరం అనేది జ్యోతిర్లింగం అండి. మనకైతే పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి కదండి, అందులో అయితే మనకి రామేశ్వరం కూడా ఒక జ్యోతిర్లింగమే అండి. మెయిన్గా అయితే బ్రహ్మహత్య పాతకము విమోచన గురించి అయితే రామేశ్వరము వెళ్ళొచ్చండి. అయితే ఇక్కడ అయితే మెయిన్గా రాముడు ప్రతిష్ఠించిన శివలింగం అండి ఈ రామేశ్వరము. రాముడు రావణుని సంహరించిన తర్వాత రావణుడు చ ఎంతో గొప్ప బ్రాహ్మణుడు కాబట్టి ఆ బ్రహ్మహత్య పాతకం విమోచనం కలగడానికి రాముడైతే ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించాడండి. కాబట్టి మనం కూడా తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తుంటాం కదా, ఇక్కడికి కంపల్సరీ వెళ్ళి సముద్ర స్నానం, ఇరవై రెండు బావుల స్నానం చేసి ఆ స్వామి దర్శనం చేసుకున్నట్లయితే మన పాపకర్మలన్నీ నశిస్తాయని చెప్తారండి. ముక్తిని కూడా పొందుతామని అయితే చెప్తారు. చూడండి, ఇక్కడైతే మేము మా హోటల్ బ్లాక్ అయితే వెళ్తున్నాము. మా రూమ్కి అయితే ఇక్కడ వెళ్ళిపోతున్నామండి. మేము వెళ్ళేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యేసి మేమైతే సముద్ర స్నానం చేయడానికైతే మార్నింగ్ ఎయిట్ కలా అయితే బయలుదేరి వెళ్ళాము. ఆ లోపు ఇక్కడ సెవెన్ థర్టీకి అలా బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో సెవెన్ థర్టీకి మేము వెళ్ళేసి మా బ్రేక్ఫాస్ట్ని ఫినిష్ చేసేసుకొని మళ్ళీ ఇక్కడ నుండి మనకి ఆలయం నుండి అయితే ఒక two kilometres or one kilometre అయితే ఉందండి రామేశ్వరం టెంపుల్. కాబట్టి మేము మళ్ళీ అక్కడ నుండి ఆటో తీసేసుకొని అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. మాకైతే ఎంత అద్భుతం అంటే చాలా అద్భుతంగా అనిపించింది. మేము ఎలా అయితే ప్లాన్ చేసుకున్నామో అలానే అన్నీ అయితే చూసేసి క్షేమంగా శివుడి దయతో అన్ని దర్శనం చేసుకొని ప్రశాంతంగా అయితే మేము ఇంటికైతే వచ్చామండి. చూడండి, ఇదే అండి మేము తీసుకున్న బ్లాక్. మా పిల్లలను ఇటు మమ్మీ రూమ్ అనేసి అయితే నన్ను గైడ్ చేస్తున్నారు, మన రూమ్ ఇక్కడ ఉంది అనేసి. థౌజండ్ రూపీస్కి అయితే చాలా అంటే చాలా అండి మంచిగా వచ్చినట్టే మనకి థౌజండ్ రూపీస్. అలాగే మళ్ళీ మనకి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ కూడా ఫ్రీ అండి, వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు ఫ్రీ. రూమ్ అయితే ఇలా ఉందండి, నీట్గా అయితే ఉంది. హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఏసీవి కూడా ఉంటాయండి. బట్ మేమైతే నాన్ ఏసీ అయితే బుక్ చేసుకున్నాము, ఎందుకంటే ఎక్కువసేపు అయితే రూమ్లో ఉండం కాబట్టి మేమైతే అలా అయితే బుక్ చేసుకున్నామండి. ఓన్లీ బాత్ చేసేసి వెళ్ళేసి మళ్ళీ మేము నైటే మళ్ళీ మదురై వెళ్ళడానికి అయితే ప్లాన్ చేసుకున్నాము. సో అందుకనేసి మేమైతే నాన్ ఏసీ రూమ్ అయితే తీసుకున్నాం. చూడండి, ఇక్కడ మేము బాత్ కంప్లీట్ చేసుకునేసరికి అరౌండ్ సెవెన్ అలా అయింది. సెవెన్ ఒకసారి మీకు చూపిద్దాం అన్నట్టుగా మళ్ళీ అయితే వెలుతురు వచ్చేసింది కదా, కొంచెం మంచిగా కనిపిస్తుంది అనేసి అయితే మళ్ళీ అయితే ఒక్కసారి వీడియో అయితే తీసానండి. చూడండి, ఇక్కడే మనకి సెవెన్ థర్టీ తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేశారు. సో మేమైతే బ్రేక్ఫాస్ట్ తినడానికి అయితే ఇక్కడికి వెళ్ళాము.
చూడండి, ఇలా బఫెట్ అండి. మనం వెళ్ళేసి అక్కడ ప్లేట్ తీసేసుకొని మనకు కావాల్సినవన్నీ పెట్టేసుకొని అయితే మన బ్రేక్ఫాస్ట్ని అయితే హాయిగా ఎంజాయ్ చేసేయచ్చు. ఇంకా మనము టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకునే వరకు ఏ టైం అవుతుందో కాబట్టి హాయిగా ఇలా మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసుకొని వెళ్ళినట్లయితే, పిల్లలతో వెళ్ళినట్లయితే వాళ్ళు కూడా కడుపు నిండా తినేస్తారు. మనల్ని కూడా ఎలాంటి సతాయించకుండా ఇంకా చాలాసేపు వారైతే వాళ్ళు కూడా ఓపికగా ఉంటారు. చూడండి, మా పిల్లలు అయితే తినేస్తున్నారు. తర్వాత కాఫీ కూడా ప్రొవైడ్ చేశారండి, బాగుంది. మీరు ఎవరైనా వెళ్ళినట్లయితే ఒకవేళ మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. మాకైతే చాలా బాగా అనిపించిందండి. కాకపోతే ఏముంది, కొంచెం ఒక వన్ కిలోమీటర్ అట్లా దూరం ఉంటుంది టెంపుల్కి, బట్ మనం ఆటోలో వెళ్ళిపోవచ్చు. హండ్రెడ్ రూపీస్లో అయితే మనం ఇక్కడ నుండి అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇక్కడ మేమైతే టెంపుల్కి వెళ్ళడానికి అయితే బయటికి వెళ్తున్నామండి. వ్యూ కూడా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. చెట్లు చాలా, పార్కింగ్ కూడా మనం ఓన్ వెహికల్స్లో వెళ్తే పార్కింగ్ కూడా మంచిగా పెట్టుకోవచ్చు కార్లు అవన్నీ మనం ఇలా బయట. మేమైతే మళ్ళీ హండ్రెడ్ రూపీస్ ఆటో అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి. ఇక్కడ టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మేమైతే సముద్ర స్నానం చేయడానికి అయితే సముద్ర అగ్నితీర్థం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ సముద్రంని అగ్నితీర్థం అని అంటారండి, అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడైతే సముద్ర ఏంటంటే గొప్పతనం ఏమిటి చెప్తున్నా, మామూలుగా అయితే ఇట్లా సముద్రం అయితే పెద్ద పెద్ద అలలు ఇట్లా వస్తూ ఉంటాయి కదండి. ఇక్కడ మాత్రము సముద్రం అలా ఈ పెద్ద పెద్ద అలలు అయితే అలా ఏం రాకుండా చాలా కామ్గా అయితే ఉంటుందని అయితే చెప్తారండి. చూడండి, ఇక్కడ మేమైతే సముద్ర స్నానం చేయడానికి అయితే వచ్చాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. మా పిల్లలకైతే మా వారు మా పిల్లలు అయితే వెళ్ళారండి స్నానం చేయడానికి. దగ్గరుండి అయితే చేపిస్తున్నాడు, భయపడుతున్నారు కొద్దిగా. ఫస్ట్ టైం కొంచెము వాటర్ అంటే కొంచెం భయపడిపోతారు కదా, అందుకనేసి కొంచెం దగ్గరుండి అయితే పిల్లలకైతే స్నానాలు చేపించేసాము. తర్వాత ఇక్కడ చాలామంది ఇసుకతో కూడా శివలింగాన్ని చేసేసి పూజనైతే చేస్తున్నారండి. తర్వాత మేము మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళేసి ఇరవై రెండు బావుల స్నానం కూడా చేసేసుకున్నాము. చేసేసుకొని ఆ స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ మనకి ఏంటంటే లగేజ్ మనము తీసుకెళ్ళొచ్చండి టెంపుల్ లోపలికే. అక్కడ మనకి ఇరవై రెండు బావుల స్నానం కంప్లీట్ అయిన తర్వాత సైడ్కి మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా ఉంటుందండి. మనం మళ్ళీ లగేజ్ ఎక్కడ బయట లాకర్లో పెట్టాలా ఎట్లా అనే ఎలాంటి టెన్షన్ అవసరం లేకుండా టెంపుల్లోనే సైడ్కి ఇట్లా మనకి రూమ్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. సో అక్కడ డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకొని మనం దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. మనం ఏంటంటే కాశీ నుండి తీసుకొచ్చిన గంగా ఇక్కడ ఇచ్చినట్లయితే స్వామివారికి మధ్య మధ్యలో అభిషేకం కూడా చేస్తారండి. కాబట్టి మెయిన్గా అయితే ఫస్ట్ మనము కాశీ నుండి గంగను తీసుకొచ్చి ఇక్కడ రామేశ్వర రామనాథ స్వామికి అభిషేకం చేయొచ్చండి. ఇక్కడ నుండి రామేశ్వరం నుండి ఇసుకని తీసుకెళ్ళి ఆ గంగా నదిలో అయితే కలపాలటండి. రెండు కాశీ యాత్రలు, ఒక రామేశ్వరం యాత్ర చేస్తే మనకైతే ముక్తి లభిస్తుంది అని అయితే పెద్దవారైతే చెప్తారండి. దర్శనం మేము కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ అక్కడే అన్నదానం మేము టెంపుల్లోనే అన్నదానంలో తినేసామండి. తినేసి మేము ఈవినింగ్ అయితే సైట్ సీయింగ్ కోసం అయితే మళ్ళీ ఆటో ఒక థౌజండ్ రూపీస్కి అయితే మాకు త్రీ ప్లేసెస్కి అయితే తీసుకెళ్ళాడండి థౌజండ్ రూపీస్కి. ఇది వచ్చేసి రామ మందిరం అండి. విభీషణుడు రావణుని సంహరించిన తర్వాత ఈ ప్లేస్లోనే విభీషణుడికి రాముడు పట్టాభిషేకం అనేది చేశాడటండి. చూడండి, టెంపుల్ దర్శనం చేసుకున్నాక టెంపుల్ పైనుండి అయితే ఇలా అయితే వ్యూ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఇది కంప్లీట్ చేసుకున్నాక మేము రామసేతు అయితే వెళ్ళామండి. రామసేతు అని అంటే రామసేతు, ధనుష్కోటి రెండు ప్లేసెస్ అయితే ఉన్నాయండి. యాక్చువల్గా ధనుష్కోటి అనేది ఒక ఊరండి. ఆ ఊరిలో మనకి రాముడు అనేది హనుమంతుడికి ఆజ్ఞాపించాడటండి, సీతమ్మని తీసుకురావడానికి మనకి ఇట్లా రామసేతు నిర్మించమని ఆజ్ఞాపించిన ప్లేస్ వచ్చేసి ధనుష్కోటి. రామసేతు అనేది ఎక్కడైతే వారధి నిర్మించారో దాన్ని మనం రామసేతు అని అయితే అంటామండి. మనకైతే బండలు ఇప్పుడు అట్లా ఏం కనిపించవు, సముద్రం లోపట రాళ్ళు అయితే ఉంటాయండి. జస్ట్ సైట్ సీయింగ్ కోసం అనేసి ఈవినింగ్ అయితే వెళ్ళి చూసేసి అయితే వచ్చాము. ఇంకొకటి ఏంటంటే ధనుష్కోటిలో చాలామంది ఏంటంటే అక్కడ కూడా శివలింగం ఉంటుందండి, అమ్మవారు ఉంటుంది. చిన్నగా ఉంది ప్లేస్, అది కూడా ఒకటి లాస్ట్కి అయితే పెట్టాను క్లిప్ చూడండి. అక్కడ ఏంటంటే మనకి సర్వగాయత్రి మంత్రము అలా మనము ఇన్ని డేస్ అనేసి అక్కడ అయితే చదువుకుంటారటండి. అక్కడ మేము వెళ్ళినప్పుడు కూడా ఒక ఆమె అయితే చదువుతుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. కంపల్సరీ మిస్ అవ్వకుండా అయితే చూడండి. కంపల్సరీ మనము రామేశ్వరం చూసినట్లయితే ఇంకా మనము ఏ యాత్ర చేయాల్సిన పని లేదైతే అని అయితే చెప్తారు. కాబట్టి మీ లైఫ్లో ఒక్కసారైనా రామేశ్వరం అయితే వెళ్ళడానికి ట్రై చేయండి. మీకు ఛాన్స్ వస్తే మాత్రం అస్సలు వదులుకోకండి. ఇక్కడ శివుడిని రామనాథ స్వామి అని అంటారండి, రాముడు ప్రతిష్ఠించాడు కాబట్టి.
ఇప్పుడైతే రామసేతుకి అయితే వెళ్తున్నాము. వ్యూ సముద్రం అయితే ఎంత అంటే చాలా అంటే చాలా పెద్దగా అయితే ఉంటుందండి. అక్కడ మేము వెళ్ళేసరికి ఇంకా మళ్ళీ ఫైవ్ వరకే అలో చేస్తారండి. ఫైవ్ తర్వాత మనకి అలో అయితే చేయరు. కాబట్టి మీరు వెళ్ళే వాళ్ళైతే బిఫోర్ ఫైవ్ వెళ్ళడానికి ట్రై చేయండి. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ క్వార్టర్ టు ఫైవ్ అయింది కాబట్టి జస్ట్ అట్లా బయట కవర్ చేసింది అయితే పెట్టానండి. మళ్ళీ అక్కడ నుండి అయితే మేము ధనుష్కోటికి కూడా వెళ్ళాము. అక్కడ ఒక చిన్న క్లిప్ అయితే తీసాను, అది కూడా యాడ్ చేశాను, చూసేయండి. ముందుగా మంచిగా చక్కగా ప్లాన్ చేసుకున్నట్లయితే ఈజీగా అయితే మనం వెళ్ళిపోవచ్చండి. చూడండి, మళ్ళీ మేమైతే రిటర్న్ అయితే వెళ్తున్నాము రూమ్కి. మేము రిటర్న్ రూమ్కి వెళ్ళేసి అదే ఈరోజు నైటే మళ్ళీ మేము మదురైకి కూడా వెళ్ళిపోయామండి. మదురై అలాగే శ్రీరంగం టూర్స్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను, ఎవ్వరూ మిస్ అవ్వకుండా నా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి. మీరు ఎంకరేజ్ చేస్తేనే కదండి లైక్స్ కానీ వ్యూస్ కానీ వస్తేనే మాకు కూడా పెట్టాలనిపిస్తుంది. కాబట్టి కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నా వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. చూడండి, ఇదే ప్లేస్, ఇదే అండి ధనుష్కోడి. ఇక్కడే రాముడు ఆంజనేయుడికి ఆజ్ఞాపించాడంట రామసేతు నిర్మించమని. ఇది నైన్టీన్ సిక్స్టీ ఫోర్ అట్లా ఆ టైంలో అయితే ఇక్కడ two thousand five hundred families అలా ఉండేవారంటండి. పెద్ద తుఫాన్ వచ్చేసి అయితే ఇక్కడ ఊరు మొత్తం లేకుండా అయిపోయింది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇలా ఉందండి. Okay friends, thank you for watching.